10 ఇయర్స్ రిజెక్షన్స్ తర్వాత ఇండస్ట్రీలోకి స్క్విడ్ గేమ్. స్క్విడ్ గేమ్ director వచ్చేసి హ్యూక్. హ్యూక్ యొక్క జీవితము, ఆయన జీవితంలో ఆర్థిక సమస్యలతో పేదరికంలోనే ఆయన గడిపేయాల్సి వచ్చింది. అయితే 2000 సంవత్సరంలో ఆయన దగ్గరున్న ల్యాప్టాప్ని కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. అయితే అప్పటి నుంచి ఆయన ఒక సర్వైవల్ గేమ్ మీద ఆయన చదువుకోవడం స్టార్ట్ చేశారు. అప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత ఆయన 2008లో ఒక ఆలోచన వచ్చింది, స్క్విడ్ గేమ్ స్టార్ట్ చేయాలని. అంటే 2009 నుంచి 2019 వరకు ఇండస్ట్రీలో ఉన్న ప్రొడ్యూసర్, డైరెక్టర్లని చాలామందిని కలిసినా కూడా ఆ యొక్క కథని రిజెక్షన్ చేయవలసి వచ్చేసింది. అయితే ఏం చేయాలో అర్థం కాక నెట్ఫ్లిక్స్తో వెళ్ళి ఈ యొక్క స్టోరీ వినిపించడంతో నెట్ఫ్లిక్స్ అప్పుడు యాక్సెప్ట్ చేయడం ద్వారా 165 కోట్లతో దీన్ని కంటిన్యూ చేయండి, మీరే డైరెక్టర్గా చేయండి అని చెప్పి నెట్ఫ్లిక్స్ చెప్పడంతో దీనికి ఆయన ప్రాణాలు పెట్టి దీని మీద స్టోరీ మొత్తాన్ని కూడా డైరెక్ట్ చేయడం జరిగింది. అయితే 2021లో ఇది లాంచ్ అయిన తర్వాత 16 లాంగ్వేజ్లలో ప్రపంచవ్యాప్తంగా ఇది వారంలోనే 175 కోట్లు సంపాదించగలిగింది. అంటే మన ఆలోచన విధానము, మన దగ్గర ఉన్న స్టోరీ కంటెంట్ బాగుంటే, మన ఆలోచన బాగుంటే 10 సంవత్సరాలు కాదు 20 సంవత్సరాల్లో అయినా సక్సెస్ అవ్వచ్చు. సక్సెస్ అవ్వండి. Thank you so much.